Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ Rajesh గూడపు. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి ఖమ్మం టు సూర్యాపేట హైవే అన్నమాట. సో మెయిన్ రోడ్ ఫేసింగ్తో ఉన్న ప్లాట్స్ కూడా ఉన్నాయి ఈ ప్రాజెక్ట్లో. మీకు చూపించేది ఏంటంటే Khammam to Suryapet main road highway facing అనమాట. డిటిసిపి అండ్ రైరా అప్రూవ్డ్తో ఉన్న లేఅవుట్ ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్కి ఎదురుగానే మనకేంటంటే టెక్వే వారి సాఫ్ట్వేర్ ఆఫీస్ కూడా కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. ప్రజెంట్ మొత్తం ఇది పదిహేను ఎకరాల ప్రాజెక్టు. ప్రజెంట్ ఈ వెంచర్ స్టార్టింగ్లో ఉంది కాబట్టి మనకేంటంటే డెవలప్మెంట్కి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో మనకేంటంటే ప్రజెంట్ కొంచెం తక్కువ ప్రైస్లోనే ఇవ్వటం అనేది జరుగుతుంది. విత్ ఇన్ త్రీ వీక్స్లో డెవలప్మెంట్ అంతా కూడా కంప్లీట్ చేసి గజానికి ఏంటంటే మనకి థౌజండ్ రూపీస్ అంటే వెయ్యి రూపాయలు పెంచే మార్కెట్ వాల్యూ ప్రకారం, అప్పుడున్న మార్కెట్ వాల్యూ ప్రకారం ఏంటంటే మనకి సేల్స్ అనేది జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మీరు తీసుకొని కొన్ని మంత్స్ తర్వాత రీసేల్ చేసుకున్నా కూడా ఒక మంచి ప్రాఫిట్ అనేది మీరు బుక్ చేసుకోవచ్చు. మీరు ఖమ్మం, సూర్యాపేట, హైదరాబాద్ వెళ్ళే వాళ్ళైతే హైవే ఫేసింగ్తో ఉన్న ప్రాజెక్ట్ అనేది మీరు అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్లో మొత్తం కూడా నూట ఇరవై గజాల నుండి ఆరు వందల గజాల వరకు కూడా అందుబాటులో ఉన్నాయి. మొత్తం కూడా డిటీసీపీ అండ్ రేరా అప్రూవ్డ్తో ఉంది. డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి కాబట్టి బ్యాంక్ లోన్ కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే మీరు స్పాట్ పేమెంట్ అనేది కట్టుకున్నా కూడా మీరు కొంచెం అనేది రేట్ అనేది తగ్గించే అవకాశం మా తరపున మీకు అందిస్తాము. అలాగే మీరు పేమెంట్ కట్టిన రోజే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. Because ఏంటంటే డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. సో ఇంత మంచి అవకాశాన్ని మీరు పొందడమే కాకుండా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు ఈ ప్రాజెక్ట్ చూసి కొనాలి అనుకుంటే మీరు ఏంటంటే మీకు కనిపించే నెంబర్కి కాల్ చేస్తే ఏంటంటే స్వయంగా వచ్చి మేమే మీకు ఈ ప్రాజెక్ట్ గురించి మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేసి సో రిజిస్ట్రేషన్ కూడా మేమే చేపిస్తామన్నమాట. సో అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని వివరాలు అనేది మీరు తెలియాలి అనుకుంటే మీకు కనిపించే నెంబర్కి కాల్ చేయండి, స్వయంగా వచ్చి మేమే మీకు చెప్తాము.